నా పేరు బిల్లకంటి శ్రీనివాస్ పటేల్, నాది సికింద్రాబాద్ కాన్స్టిట్యుయెన్సీ. మల్లన్న గారిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ సోషల్ మీడియా పరంగా దానిని ప్రతి ఒక్క కుల సోదరుడే కాక బీసీ సోదరుడు కూడా ఈ దాడిని ఖండిస్తున్నారు. ఆ తెలంగాణ ఆశ భాష అనేది ఆ రోజు కేసీఆర్ గారు నేర్పిందే. వారు చెప్పి అదే భాషలో మల్లన్న గారు కూడా మాట్లాడారు. కంచం మంచం అనేది మన బీసీల ఆహార శైలి, మరి ఆ పెత్తందారుల ఆశ భోజ శైలి వేరేగా ఉంటుంది. మనతోని వారు ఏనాడు అది పంచుకోలేదు. వారంతా పరమన్నాళ్ళు తిన్నోళ్ళు, మనం సద్దన్నం తిన్నోళ్ళం. అలాగే మంచం అన్నది వారు తప్పుగా అర్థం చేసుకొని దాడి చేశారు. మంచం అనేది మన బీసీలతో ఆ పెత్తందారులు ఏ రోజు మన వారితో మన బీసీలతో బియ్యం తీసుకోలేదు కాబట్టి ఆ ఉద్దేశంతో అన్నారు తప్ప వేరే విధంగా కాదు. దీన్ని ఆ జాగృతి సంస్థ కవిత గారు ఎంబడే నైతిక బాధ్యత వహిస్తూ రిజైన్ చేయాలి, లేదా మన లెజిస్లేటివ్ అసెంబ్లీ వారిని డిస్మిస్ చేయాలని, సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.